ఎట్లుందమ్మా Free Bus? మంచిగానే ఉంది కానీ జర పెద్ద సార్కి చెప్పి గ్యాస్, బియ్యం, ఉప్పు, పప్పులు కూడా ఏర్పాటు చేయమనండి. బస్సులోనే తిని పడుకుంటాం, ఇంటికి పోబుద్ది ఈతలే.
ఎరా, ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్కి సార్.
డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ తీరా.
పోక పోక ఇయ్యాలనే స్కూల్కి పోతుంటే ఇవన్నీ నా దగ్గర ఎందుకుంటాయి? బండి ఏమొద్దు, మీ దగ్గరనే పెట్టుకోండి. మా అమ్మ పైన కేసు పెట్టండి సార్.
ఎందుకమ్మా?
మమ్మీ
ఈ రోజు మా ఇంట్లో ఉన్న ఒక చీమను
ఒక బొందికను మర్డర్ చేసింది సార్. ఇంకా ఎన్ని చేస్తుందో ఏమో.
ఏమే, ఇంట్లో ఎక్కడ పని అక్కడనే పెట్టి ఊరంతా తిరుగుతావా? Free Bus అని నిన్ను ఊరంతా తిప్పుతా ఫ్రీగా. నా చేతికైతే చిక్కు, నిన్ను చెక్కేస్తా.
నా కొడుక్కి ట్రాక్టర్ కొనుక్కురా అని పైసలు ఇస్తే ఈ స్పోర్ట్స్ బైక్ తెచ్చిండు. ఇంకా దీంతోనే పొలం దున్నుతా.
ఎరా, తప్ప తాగి త్రిపుల్ రైడింగ్ రా?
లేదు సార్, నేను తాగలేదు. మమ్మీ తాగిపిచ్చి బాటిల్ మెడలేసింది.
ఫైన్ కట్టు. డ్రంక్ అండ్ డ్రైవ్ ఐదు వేలు, త్రిపుల్ రైడింగ్ మూడు వేలు, వితౌట్ లైసెన్స్ అయ్యి. ఎరా, triple riding wrong route without helmet రా, యాడికి పోతురా?
సార్, నేనే ఉన్నానా?
ఈ ప్రపంచంలో
ఊకే నన్నే పట్టుకుంటారుగా. హౌలేగాడు ఎట్లా పోతుంది చూడండి సార్.
హెల్మెట్ లేకుండా బైక్ నడపడం నేరం, ఫైన్ కట్టు.
ఇది హెల్మెట్ సార్, పెట్టి పెట్టి జుట్టు ఊడిపోయింది, దాన్నే హెల్మెట్లా చేసి పెట్టుకున్నా.
కేజీ టొమాటో ఎంత?
కేజీ యాభై రూపాయలు.
పక్క షాప్ లో పది రూపాయలే. అక్కడికే వేళ్లు మురిగిపోయినవి.
మంచిగుంటాయి, పది రోజుల కింద.
అయిపోయి.